నీళ్ళు వస్తాయంటే మీ చెల్లి కంటే నేను ఎక్కువ ఏడుస్తా అని చెప్పాను. ఇప్పుడు నేను ఏడుస్తున్నా. Now I'm crying, now I'm crying. ఆ ఏడుపు రావడానికి సినిమాలు ఎన్ని రకాల గ్లజలు, దొంగ దొంగ ఏడుపులు కాదండి అవన్నీ. వన్స్ ఇన్వాల్వ్మెంట్ is there. ఇప్పుడు ఒక్క రాత్రి నాకు అనిపించింది, అంటే రాత్రి నేను కూడా పడుకోలేదమ్మా, నాకు అరే ఎందుకు చెప్పలేదా అంటే ఒక పాట చూడండి, ఒక రెండు లైన్లు చెప్తాను. ఆ పాట విన్న తర్వాత ఎంత మహనీయుడు, ఎంత రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య అనే పాట వింటే ఎవరికైనా హృదయం ద్రవించదండి.
అంతే. అవునండి సార్.
ఆ ఘంటసాల గారు పాడిన
అవును.
అంటే ఆయన ఎట్లా పాడాడమ్మా, పెదాలతో పాడలేదు ఘంటసాల. ఎంత ఆర్ద్రతతో ఆ పిల్లవాడికి కళ్ళు రావాలని ఆ తండ్రి తపన ఆ సన్నివేశంలో ఆ పాట చూస్తే ఎవరికైనా కళ్ళమన్నీళ్ళు రావండి. నాకు రాత్రి రైల్లో పడుకుంటే ఇదే గుర్తొచ్చింది అంజనాదేవి, అంత తొందరగా కళ్ళమ్మ నీళ్ళు రావు. It's not easy have tears in eyes. దానికి ఎంతో తన్మయత్వము, ఎంతో ఇన్వాల్వ్మెంట్, ఆ సన్నివేశంలో మునిగిపోతే తప్పితే కళ్ళమ్మ నీళ్ళు రావు. ఇప్పుడు ఆ విధంగా 4 రోజులు స్వామివారి దయచేత అద్భుతమైన యాత్రని, ఆధ్యాత్మిక యాత్రను ముగించుకుని మరలా స్వగృహం రావటం జరిగిందండి. ఎవ్రీ ఫ్రేమ్ లో అండి నేను నీ ఇంట వెంట జంటాను ఉన్నాను అంటే ఎంతకంటే నిదర్శనం నాకైతే ఒక క్షేత్రం కాదు, ఎక్కడికి వెళ్ళానండి ఆ క్షేత్రంలో అన్నాడు ఆయన, సార్ మీరు ఇంత దూరం నుంచి వచ్చారు, ఈ మాత్రం ఆనందం కలిగించ, దేవాలయాలు ఉన్నది మనకు ఆనందాన్ని కలిగించడానికి అంటే మరి ఇంతమంది భక్తులకి అంటే have to do it. అలాగా మేము ఒక క్షేత్ర దర్శనం చేసుకొచ్చి మాకు దూరంలో ఒక 20 మీటర్ల దూరంలో ఒక అద్భుతమైన ఒక ఋషిలాగా చేతిలో కమానంత పెద్ద పెద్ద ఆయన వెళ్ళిపోతుంటే మేము పరుగు పరుగు బయటకు వచ్చిన. మేము గుళ్ళో ఉన్నాం, ఆయన ధ్వజస్తంభం దగ్గర చేరాడు. కాళ్ళకేమో బ్యాండేజీలు ఉన్నాయి, మరి షుగర్ పేషెంట్. నాకు ఎందుకో ఇటువంటి వాళ్ళు చూస్తే మనసు ద్రవించిపోతుంది. వెంటనే పరిగెత్తుకొచ్చేసిన బయటికి. అయ్యగారంటే నా వైపు తిరిగాడు, చూడండి ఆ ఫోటో చూడండి. హౌ అంతకంటే ఇప్పుడు మా ఇంతకంటే ఏం కావాలి జీవితానికి, ఇంతకంటే ఏమి కావాలి జీవితానికి? ఆయన చూడండి ఆ ఫోటో చూడండి, ఆ కమండలం చేతితో పట్టుకుని ఒక ఋషి కనుక మా మేడం అంటది ఆ శంకరాచార్య లాగా కనిపించాడు నాకంటూ. తను లేట్ అయింది, నీకేం లేట్, నేను లేట్ చేయను అసలు, ఎందుకంటే నాకు ఆధ్యాత్మికంతో ఒకరితో సంబంధం లేదు, ఎవరి ద్వారా వాడిది. My running is different, her running is different. ఎవడి పరుగు వాడిదండి. అరే నేను వెనక పడతా అంటే నేనేం చేయలేను, వెనక పడిపోయింది ఆ యొక్క చివరి యాత్రలో పాండవులు వెనకాల ముందే వెనక పడిపోయినా చివరికి ముందే పడిపోయింది ఆవిడ. ఎవరికి లెక్కలు వస్తే అక్కడ పడిపోయారు ఆ యొక్క నార్త్ వర్డ్ డైరెక్షన్ లో.
ఆ పాండవులు నార్త్ డైరెక్షన్ లో ఎప్పుడు ఒక్కో ఐదుగురు కలిసిపోతే ఐదుగురు ఆగు కలిసిపోతాం, భుజం మీద నథింగ్ డూయింగ్, భుజం మీద చేయలేదు, చేతులు పట్టుకోవడం ఉండదు. ఈ భుజం మీద చేయలేయటం, చేతులు పట్టుకోవడం ఇప్పటి వరకు మాత్రమే. ఆ స్పిరిచువల్ జర్నీలో ఎవరి జర్నీ వాడిదే. అందుకని ఎవడు కుటుంబంలో ప్రతి వాడు కూడా చేసుకోవాలా.
నువ్వు చదువుతావా?
నేను మొన్న మనకు అనిపించింది జనరల్ కార్తీక దీపాలు తనే పెడుతుంది.
నువ్వు ఏమన్నా చదువుతావా?
ఆ రోజు సత్సంగాలు చెప్పిన ధర్మపత్ని సమేతస్య అంటే మా ఆవిడ పోయి శివాలయంలో వెలికొస్తే నాకేం వస్తుంది?
మీరు చెప్పేటప్పుడు వచ్చేసింది నాకు.
నాకు మొన్నటిదాకా అదే కాన్సెప్ట్ లేదు. నాకు కార్తీక దీపం అంటే ఆడవాళ్ళు పెడతారు, ఒత్తులు వెలిగిస్తారు, 360 రోజులు 364 రోజులు దీపం పెట్టినవాడు కనీసం 365 రోజులు దీపం పెట్టే ఇల్లు మా అంజనాదేవి ఇల్లు, మా ధారాగిరి ఇల్లు. ఒక్కసారి కాదు 100 సార్లు పెడుతుంటారు. నన్ను చూడటానికి ఎంతో ఆప్యాయంగా రాధిక వచ్చిందండి. అభిమానానికి మారిపోయారు రాధిక. రాధిక జీవన, రాధ అంటే అంతేనండి. రాధ అంటే రాధిక వేరే, రాధకే అంతే. అది భక్తి అంతే. ఆ భక్తి ఏమంటే భక్తి ఎలా ఉండేది, మంగినపూడి బీచ్ లో సైకత లింగాలు పెట్టి అదే శివలింగం అనుకుని దాని పూలు పెట్టి అర్పణ చేసి తంబుల అక్కడ శివుడు ఉన్నాడా? ఇసుకతో చేసినట్టు శివుడు ఉన్నాడండి, ఖచ్చితంగా ఉన్నాడు అక్కడ. ఇందాక అమ్మాయి నిర్మల ఒక మాట చెప్తుంది, సరిగా చెప్పలేదు. స్వామి అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ పాడిన భజన నామ సంకీర్తన. నామ సంకీర్తన అంటే నేను రోజున ఎన్ని భజనలు పాడుకున్నాము, ఈ మధ్యకాలంలో అన్ని భజనలు ఎప్పుడు పాడలేదు. అక్కడ సత్యనారాయణ వ్రతం ఆ గృహప్రవేశం పోయినాం. లౌకిక జీవనం ఆధ్యాత్మిక జీవనం ఎలా ఉంటుందో ధారాగిరికి నిన్నటి ఎగ్జాంపుల్. ధారాగిరి నీకు ట్రబుల్ అయింది అప్పుడప్పుడు మాటలతో. I'm extremely sorry. ఏం చేస్తాం,
లేదు మామయ్య గారు, అస్సలు లేదు.
ఆ బతుకులు అలానే ఉంటే మనం ఏం చేయగలము? What we can do, what we can do.
అస్సలు లేదు. మనం ఏం
గిరిజా గారా?
మనం తట్టుకోలేము అటువంటి జీవితం.
చేయలేం. ఆ!
మనకు అటువంటి జీవితాలు ఆలోచనే రావు కూడా.
అమ్మో!
వీళ్ళు అరటిపళ్ళు గెలదెప్పించి సద్వినియోగం చేసుకున్నారండి. ఎంత ఆనందంగా సద్వినియోగం చేసుకున్నాము. అరటిపళ్ళు గెల తెచ్చుకున్నాము, ఇవ్వలేని దుఃఖపడిన వాళ్ళు నేను చూసి అయ్యో 300 రూపాయలే. అందంటే ఆధ్యాత్మిక స్పిరిచువల్ లైఫ్ అండి, మనకి రక్త సంబంధం కాదు.
ఎవరు నుంచి?
Our group itself this was form by Bhagavan. నేను పెట్టింది మీరు పెట్టింది కాదు. ఈ గ్రూప్ ఫార్మన్ చేస్తే దాని పేరు పెట్టింది భగవాన్ కనుక భగవాన్ సత్యసాయి ఎలాగా ఉంటుందో ఇది ఆచంద్రాబ్దం ఏఎస్పి కూడా అలానే ఉంటుంది. ఎక్కడికి పోయినానండి, ఏ గుడికి పోయినానండి, ఏ గుళ్ళో కూడా మేము నామ సంకీర్తన చేయకుండా వదిలిపెట్టలా. గుళ్ళో భజనలు పాడనిస్తారా అంటే అది మనమే ఆధారపడి.
మా ఇంట్లో కూడా పాడారు.
ఇందాక ఇంకో మాట చెప్పింది అమ్మాయి, సర్వభూత హితే రతః. Yes, this is the main point of the education system. సర్వభూతే రతః, సర్వగుణైక సంపన్న, సర్వజ్ఞాన సంపాదన, ఈ మూడు ఒక విద్య లక్ష్యాలు. నేను బీఎస్సీ చదివాను, అయిపోయింది. బీఎస్సీ అయితే ఎంఎస్సీ ఉంది, బీఎస్సీ పోతే బిఏ ఎవరు చదవాలి, బీకామ్ ఎవరు చదవాలి, ఎంకామ్ ఎవరు చదవాలి, ఎంఎస్సీ ఎవరు చదవాలా? ఒక్క డిగ్రీ దగ్గర మన కింద పడిపోతున్నాం. సర్వ జ్ఞానైక సంబంధ, సర్వగుణ, సర్వ విధమైన గుణముల ఆర్జించమని విద్య లక్ష్యం అని చెప్తోంది. ఇప్పుడు విద్య అన్నప్పుడు మూడు మాటలు చెప్తారు. సర్వభూత అందరిలో ఉన్న తత్వం ఒకటే. ఇందాకన్నా ఎంతమంది దేవుడు అందమ వాళ్ళు దేవుడు వాళ్ళ ఆరాధన పరులు కనుక వాళ్ళ దేవుళ్ళ కనిపించింది. ఇందాక స్వామి కూడా ఏం చెప్పిండు, మా గ్రూప్ లో ఒక ఆవిడ చెప్పే పెద్ద ఆవిడ ఈ మధ్య రావట్లేదు. మనం స్వామి మందిరంలో 40,000 మంది భక్తులు అనుకుంటాం, 40,000 భక్తులు కాదు, మన జ్యోతి స్వరూపులుగా చూస్తుంటారు. మళ్ళీ 40,000 మంది 40,000 జ్యోతులు ఒక రకంగా వెలగవు. ఒకటి చిన్న జ్యోతి, ఒకటి పెద్ద. అంటే మన లోపు ఉన్న జ్ఞాన సంపద బట్టి ఆ జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఎందుకంటే that's why Swami you are not body, నువ్వు దేహము కాదు అని మనకి ఎవ్రీ టైం గుర్తు దివ్యాత్మ స్వరూపులారా, నేను I'm not seeing as body.
ఒక్క మెతుకు కూడా ఏంటి బియ్యపు గింజ కూడా వదలలేదంటే.
ఇందాక కూడా అదే మాట చెప్పింది. ఇప్పుడు ఈ ఆఫ్రికా సత్సంగం it will continue for అందరు. ఇంకొక 5-6 సత్సంగాలు నడుస్తాయండి, మనం చాలా అదృష్టవంతులం.
ఉండదేమో వెళ్ళిపోయాడు రాంబాబు. రాంబాబు కూడా వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా?
Going to know total essence of Swami వారు ఆఫ్రికా ఏ దేశము పోలేదండి బాబు.
ఆ తర్వాత చెప్తాం అనుకున్నా, అప్పుడు కాకుండా అప్పుడు వెళ్ళిపోయాడు.
ఆయన మాటలు ఆయన మాటలే వినాలి అసలు.
స్వామి భారతదేశాన్ని వదిలిపెట్టి పోయిన దేశం కేవలము ఆఫ్రికా ఖండం మాత్రమే.
మన మాటలు వినేదేముండదు.
చాలా భయపడిపోయింది తల్లి ఈశ్వరాంబ. ఎందుకంటే అప్పుడు అక్కడ మ్యాన్ ఈటర్ ఉండేవాడు. అప్పుడు మ్యాన్ ఈటర్ ఒక్కడే ఉన్నప్పుడు మ్యాన్ ఈటర్ ఎక్కడ పడితే అక్కడ కనపడుతున్నారు.
శిరీష ఉండి ఉంటుంది.
ఉంది.
ఆఫ్రికా ఖండం పోతుంది, నర్రపు రాక్షసు అన్నాడు. మరి ఏమైంది? ఎంతో కంపించిపోయింది. తల్లి హృదయం అంటే అలానే ఉంటది.
పాడదాం అనుకున్నా, వస్తుందా రాదా?
తల్లి హృదయం అంటే అలానే ఉంటుంది. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, thank God మా కృష్ణ పరమాత్మ మా కృష్ణయ్యని సేవ్ చేశావు. కృష్ణయ్య గారు రాక్షసుని చంపించినప్పుడు ఇంటికి రాగానే thank God దిష్టి తీసేది యశోదమ్మ. పిచ్చి తల్లి, పిచ్చి ప్రేమ, తల్లి ప్రేమ పిచ్చి ప్రేమ అలానే ఉంటది. మనకు పిచ్చి ప్రేమలానే కనపడుతుంది. అదాని ప్రత్యక్ష పరమాత్మ సేవ చేసుకున్న దంపతులండి ఈ అంజనాదేవిని జగన్మోహన్ ఆయన చెప్తున్నాడు. 11 years అలా నేను వాళ్ళ పక్కనింటి తీసుకెళ్ళిందండి. సార్ వాళ్ళ బ్రదరేమో. ఆ తల్లి గోడ మీద చూస్తుంది మమ్మల్ని అని నేను గోడ నుంచి ప్రసాదం ఇచ్చిన. సరే గోడ నుంచి ప్రసాదం ఇస్తే ప్రసాదం ఇవ్వచ్చాం కానీ వీళ్ళు బొట్టు పెట్టించుకోమనేప్పటికీ శ్రీమూర్తులకి కాస్త బాధపడ్డారు. గోడ మీద బొట్టు పెట్టించుకోవడం ఏంటి, వాళ్ళ ఇంటికి వెళ్దామన్నా. ఆయనకి ఎంతగా సేవ చేస్తుందో ఆ స్త్రీమూర్తి అండి. ఆయన ఉండే రూమ్ ఒక హాస్పిటల్ అండి. హాస్పిటల్లో ఎటువంటి వాతావరణం. ఎస్ తప్పకుండా మాట్లాడమ్మా గిరిజ, లేదని ఇప్పుడు మాట్లాడు. I will continue.
ఎవరు? గిరిజ కదా.
నాకు 5 నిమిషాలు.
సాయిరాం నాన్నగారు, నేను వచ్చాను ఇంటికి.
Very happy Narayanamurthy. నేను ఫస్ట్ నిన్నే అడిగినా,
<laughs>
చాలా సంతోషం.
అంటే నేను అడిగాను చెప్పి గిరిజ అడగలేదు కాదు.